జయ జయహే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం, పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పోతనది పొగటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండు కుమరం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేగ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప వెలిగి చార్మినారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జానపద జనజీవన జావళీలు జాలువారు కవి గాయక వైతాళిక కలల మంజీరాలు. జాతిని జాగృత పరిచే గీతాల జనజాత అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సిరి వెలుగుల విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద సకనైన పువ్వుల పద సిరులు పండే సారమున మాగాణి ఎకగనీయదా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు ఇల్లాలి, పచ్చని మాగాణాలో సిరిసిరులు పండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.